Hi friends, welcome to నేను మీ Lasya vlogs. ఈరోజు వీడియో వచ్చేసి భోగి పండ్ల వీడియో అండి. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిన వీడియో, కొంచెం ఆలస్యంగా పెడుతున్నాను చూడండి. ముందుగా భోగి పళ్ళకి రేగ్గాయలు, అలాగే చాక్లెట్లు, చిల్లర కాయిన్స్, కొన్ని ఫ్లవర్స్, చెరుకు గడలు వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఫ్లవర్స్ అయితే రెక్కలుగా విరుచుకోవాలి. నేనైతే 3 రకాల పువ్వులు అయితే వేసుకున్నాను. తెల్ల చామంతి, పసుపు చామంతి, గులాబీ పువ్వుల రేఖలైతే వేసుకున్నాను చూడండి. అలాగే ముత్తైదులకి తాంబూలం ఇవ్వడానికి నేనైతే వాయినం కూడా ఇచ్చాను. వాటి కోసం అయితే అరటిపండు, తమలపాకు, పసుపు, కుంకుమ, సోంపు కూడా ఇచ్చానండి. చూడండి, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మా ఫ్రెండ్స్, మా వాళ్ళు వచ్చి మా పిల్లలకి భోగిపళ్ళు అయితే పోసారు. మేము కూడా భోగిపళ్ళు అయితే పోసామండి. చూడండి, చూసి వీడియోనైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో అయితే చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది చూడండి. మా పిల్లలైతే భోగి పళ్ళు పోపించుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. మా చిన్న బాబు అయితే సరిగ్గా కూర్చోలేకపోయాడు. చూడండి, చాలా ఫన్నీ అంటే చాలా ఫన్నీగా జరిగింది వీడియో. ఇంకేంటంటే భోగి పళ్ళు పోసాక వాళ్ళందరూ తీసుకుంటారు కదా చిల్లర కాయిన్స్ అవన్నీ, వాటి దగ్గర అయితే చాలా అంటే చాలా ఫన్నీగా జరిగింది. కానీ వీడియో సరిగ్గా రాలేదనేసి నేనైతే ఆ క్లిప్ అయితే దీంట్లో అయితే యాడ్ చేయలేదు. చూడండి ఫ్రెండ్, భోగిపళ్ళ కోసం అయితే నేనైతే అన్నీ అయితే సిద్ధంగా చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మేము భోగిపళ్ళు పోయడమేనండి. ఫస్ట్ అయితే నేను మా బావ అయితే మా పిల్లలకి భోగిపళ్ళు పోసి మా పిల్లలని అయితే ఆశీర్వదించామండి ఇద్దరిని. ఫస్ట్ అయితే మా పెద్ద బాబుకు వేసి చిన్న బాబుకి కూడా వేసాము. ఇట్లా పిల్లల మీద నుంచి ఈ right side 3 times, left side 3 times తిప్పాలంట. అలాగే మా బావ అయితే ఫస్ట్ మా పెద్దోడికి పోసాడు. తర్వాత నేను కూడా మా పెద్దోడికి పోసి నెక్స్ట్ మా చిన్నోడికి కూడా భోగిపళ్ళు అయితే పోసేసాము. పోసి వాళ్ళకైతే ఆశీర్వదించాము. వాళ్ళకైతే అక్షంతలు వేసి ఆశీర్వదించామండి. అలాగే వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలాగే భోగిపళ్ళు అయితే పోసారు. చూడండి, మేమైతే ఆ రోజు భోగిపళ్ళు పోసేసరికి నైట్ 9 అయింది, 9 o'clock అయింది. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే మా చిన్న బాబుకి అయితే భోగిపళ్ళు పోస్తూ ఉన్నాము. నేనైతే నాకు తెలియక చెరుకు గడలు అయితే చిన్న చిన్నగా అయితే కట్ చేయలేదు, అలాగే పెద్ద పెద్దగా ఉంచాను.
వాళ్ళకైతే దెబ్బ తాకిద్దేమో అనేసి అయితే చాలా అంటే చాలా నిదానంగా స్లోగా అయితే భోగి పళ్ళు అయితే వేసాము. నెక్స్ట్ అయితే మా ఇంటి పక్కన మా ఇల్లు ఆపోజిట్లో ఉన్న ఆంటీ అయితే వచ్చారు. తనని కూడా పిలిచాను భోగి పళ్ళ కోసం, పిల్లలకి భోగి పళ్ళు పోయించడానికి అనేసి. ఆంటీ కూడా మా పెద్ద బాబుకి అయితే పోసారు. అలాగే ఇప్పుడు మా చిన్న బాబుకి కూడా భోగి పళ్ళు అయితే పోస్తున్నారండి. చాలా బాగా జరిగింది. ఆంటీ అయితే చాలా పెద్ద ఆవిడ, వాళ్ళ ఆశీర్వాదం ఉంటే పిల్లలకి మంచిదనేసి పిలిచాను. ఆంటీ కూడా వచ్చి మా పిల్లలను చక్కగా ఆశీర్వదించారు. వీళ్ళు అయితే మా పిన్ని ఉన్న మా బాబాయ్ అండి, మా ఇంటి దగ్గరలో ఉంటారు. వాళ్ళు కూడా మా పిల్లలకి ఇద్దరికి భోగిపళ్ళు పోసారు. వాళ్ళ పాపకి కూడా భోగిపళ్ళు అయితే పోసాము. ఫస్ట్ వాళ్ళ పాపకి భోగిపళ్ళు పోసి తర్వాత నెక్స్ట్ మా పిల్లలకైతే భోగిపళ్ళు అయితే పోసామండి. చూడండి, పిల్లలకి అదొక ఆనందం. వాళ్ళు కొంచెం పెద్దగా అయితే మనం పోయలేం కదా, అందుకనేసి ఇప్పుడే ఏదున్నా ఇప్పుడే చేయాలి, వాళ్ళకి చిన్నగా ఉన్నప్పుడే చేయాలి. ఆడపిల్లల కంటే మనం అది ఎప్పుడు చేస్తూనే ఉంటాము. అలాంటిది మగపిల్లలకైతే మనం చాలా తక్కువ కదా చేయడము. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే తెలిసి తెలియని వయసులో చేయాలి పిల్లలకి. పెద్దగా అయిన తర్వాత వాళ్ళు భోగి పళ్ళు పోపించుకోమంటే పోపించుకోరు కదా. అదే ఆడపిల్లలంటే 11 ఇయర్స్ వరకు మెచ్యూర్ అయ్యే వరకు భోగి పళ్ళు అయితే పోపించుకుంటారు. చూడండి, అందరైతే చక్కగా మా పిల్లలకి భోగి పళ్ళు పోసి, వీళ్ళు కూడా మా పిన్ని మా బాబాయ్ కూడా భోగి పళ్ళు పోసి మా పిల్లలని అయితే చక్కగా ఆశీర్వదించి ఫోటో కూడా దిగారండి. వాళ్ళ పాపకి మా పెద్ద బాబుకి జస్ట్ 2 మంత్స్ తేడా. మా పెద్ద బాబు 2 మంత్స్ పెద్ద వాళ్ళ పాప కన్నా, వాళ్ళ పాప 2 మంత్స్ చిన్న. ఇప్పుడు మా ఇంటి పక్కన ఉన్న ఆంటీ కూడా వచ్చారు. ఆంటీ కూడా వచ్చి మా పిల్లలకి భోగి పళ్ళు పోసారు. ఫస్ట్ అయితే మా పెద్దోడికి అయితే పోసారు. అందరూ ఫస్ట్ పెద్దోడికే పోసారు, ఎందుకంటే పెద్ద నుంచి చిన్న కదా. మా పెద్దోడికి అయితే భోగి పళ్ళు పోసి ఆశీర్వదించారు. నెక్స్ట్ మా ఫ్రెండ్ అయితే వచ్చారు, మా పక్కనే ఉంటారు. వాళ్ళు కూడా వచ్చి అన్నయ్య ఉన్న మా ఫ్రెండ్ కూడా వచ్చి, మా ఫ్రెండ్ జ్యోతి వచ్చి మా పిల్లలకి భోగి పళ్ళు పోసారు. మా పిల్లల్ని అయితే ఎప్పుడూ వీళ్ళే చూసుకుంటారు ఫ్రెండ్స్. మా పెద్దోడు చిన్నగా ఉన్నప్పటి నుంచి వీళ్ళ ఇంట్లోనే ఉంటాడు. వాడికి 8 మంత్స్ ఉన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గరే ఉంటాడు. చాలా అంటే చాలా బాగా చూస్తారు మా పిల్లల్ని, చాలా ఓపిక కూడా. చూడండి, వాళ్ళు కూడా మా పిల్లలకి భోగి పళ్ళు పోసి చక్కగా మా పిల్లల్ని అయితే ఆశీర్వదించారు. నేను ఇంకా మనం అక్కడ మాట్లాడే మాటలు అయితే నేనైతే వేయలేదు, ఎందుకంటే వాయిస్ అయితే క్లారిటీ లేదు. మా ఫ్రెండ్ శిరీష కూడా వచ్చి మా పిల్లలకైతే భోగి పళ్ళు అయితే పోసింది. ఇలా ఒక 5 మెంబర్స్ అయితే భోగి పళ్ళు అయితే పోసాము. పోస్తే 5 మెంబర్స్ లేదా 6, 9 మెంబర్స్, 11 మెంబర్స్ అలా పోయాలంట కదా. మేమైతే 5 మెంబర్స్ అయితే పోసాము. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాప అక్షర, తను. మా పెద్దోడైతే అక్షర అక్షర అని పిలుస్తూ ఉన్నాడు. ఇప్పుడైతే మా పిల్లలకైతే హారతి ఇచ్చారు. మా ఫ్రెండ్ శిరీష అయితే పాట పాడింది. చాలా అంటే చాలా బాగా చక్కగా పాడిందండి. వాయిస్ అయితే అంత చూడండి, మా ఫ్రెండ్ అయితే పాట అయితే పాడుతుంది. చాలా అంటే చాలా బాగా పాడింది పాట. తనని చూసి నేర్చుకోవాలి పాటలు కూడా. తన ఒక ఇంప్రెషన్, పాటలు అయితే చాలా బాగా పాడిద్ది. చూడండి, ఫస్ట్ అయితే మా పెద్దోడికి హారతి ఇచ్చారు ఐదుగురు. తర్వాత మా చిన్న బాబుకి కూడా హారతి ఇచ్చేసారు. చాలా బాగా జరిగింది హారతి అయితే. ఇప్పుడైతే హారతి అయితే ఇస్తున్నారు ఇద్దరికి. చూడండి, చాలా చక్కగా చాలా బాగా జరిగిందండి. చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా జరిగింది. నాకు తెలిసిన విధంగా అయితే నేనైతే మా పిల్లలకైతే భోగిపళ్ళు అయితే పోసుకున్నాను. నేనేమైనా మిస్టేక్ చేసినట్లయితే మీరైతే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నెక్స్ట్ ఒక్కొక్కరికి నేనైతే తాంబూలము అయితే ఇచ్చాను. 5 మెంబర్స్కి అయితే అలా తాంబూలం అయితే ఇచ్చానండి. చూడండి, మనం వచ్చిన వాళ్ళని ఖాళీ చేతులతో పంపించకుండా ఇలా ఒక అరటిపండు నేనైతే తాంబూలం అయితే ఇచ్చాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంతేనండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి.
వాడు చాక్లెట్లనే ఏరుకుంటున్నాడు.
కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. Bye bye. వాళ్ళందరూ అయితే వెళ్తూ అయితే మాకు వెళ్ళొస్తామని చెప్తూ ఉన్నారు. మర్చిపోకుండా ఖచ్చితంగా ఈ వీడియోనైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.